మల్లిక ఆదికేశవ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నాన్న విక్కీ అన్నయ్య వీళ్ళందరూ చెప్పేది నిజమా? నేను బుజ్జికి సొంత చెల్లెను కాదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ విషయం నీకెలా తెలిసింది అని చెప్పి అంటూ ఉంటాడు. విక్కీ అన్నయ్య, బుజ్జి అన్నయ్య, మైత్రి ఆంటీ చెప్పేవన్నీ అబద్ధాలా? నువ్వు చెప్పేదే నిజమా? ఏది నిజమో ఏది అబద్ధమో నాకు తెలియటం లేదు నాన్న. నువ్వేమో నా సొంత కూతురువే అని అంటూ ఉన్నావు, కానీ వాళ్ళు మాత్రం కాదు, నువ్వు మా సొంత చెల్లెవు కాదు అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఏంటి నాన్న నువ్వే చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ ఏం చేయాలో తెలియక మౌనంగా చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న విక్కీ ఇలా అంటూ ఉంటాడు, అంకుల్ చెప్పరు, ఎందుకంటే అంకుల్కి నిజం తెలుసు కాబట్టే చెప్పడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మల్లిక ఇలా అంటూ ఉంటుంది, నాన్న నువ్వు ఇప్పుడు అమ్మ మీద ఒట్టేసి నేను బుజ్జికి సొంత చెల్లినే అని చెప్పు నాన్న అని చెప్పి రమ్య దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. అది చూసి అది విని ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆదికేశవ అయితే రమ్య దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజంగా మల్లిక ఈయనకు ఈయనకు పుట్టిన బిడ్డైనా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక మల్లిక కోసం ఆదికేశవ ఏం చెయ్యలేక తన చేతిని తీసి రమ్య తల మీద పెట్టడానికి ఇలా ముందుకు వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రమ్య అలాగే వాళ్ళ చిన్నత్తయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఆదికేశవ అయితే తన చేయిని తీసి రమ్య తల మీద పెట్టి నిజంగా మల్లిక నా బిడ్డే అని చెప్పి అన్ అనబోతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న రమ్య ఇలాగే వాళ్ళ చిన్నత్తయ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ఆదికేశవ నిజంగానే ఒట్టేసి నిజం చెప్తాడా అబద్ధం చెప్తాడా? If you like this video please like, share and subscribe.